జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
2025 సంవత్సరంలో మేషరాశి కలిగినటువంటి ఒక ప్రేమికులకి ఈ సంవత్సర కాలం యందు ప్రేమ ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మనం వివరణ తెలుసుకుందాం. కొంతమంది కూడా మనం ఈ వీడియో చేయడానికి కారణం ఏమిటంటే, చాలామంది మన కామెంట్స్లో కూడా అడుగుతూ ఉన్నారు, గురువుగారు ఈ 2025 సంవత్సరాన్ని మనం మాసవారి ఫలితాలు, మాస ఫలితాలలో ఏదైతే ప్రేమికులకు సంబంధించినటువంటి విషయాలని నెల ఫలితాల్లో తెలియపరుస్తూ వస్తున్నామో, అదే మాదిరిగా 2025 సంవత్సరంలో కూడా ప్రేమకు సంబంధించిన ఫలితాలు ఎలా ఉంటాయో చెప్పండి గురువు గారు అని అడుగుతూ ఉన్నారు. సరే, ఏదేమైనప్పటికీ మనము ప్రేమికులకు సంబంధించి కొన్ని జరిగేటటువంటి పరిస్థితులు తెలుసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, వారి యొక్క స్థితిగతుల విధానాలు, వారు భవిష్యత్తుకు సంబంధించి కొన్ని ఆపదలు తెచ్చుకోకుండా ఉండేదానికి ఏ విధంగా నడుచుకోవాలనే దాని గురించి కొన్ని విషయాలు తెలియపరచడం అనేది ఈ వీడియోలో మీకు తెలియపరచడం జరుగుతుంది. ముందుగా ఈ మేషరాశి కలిగినటువంటి వారికి ఈ ఏదైతే ఈ 2025 సంవత్సరము విశ్వసనామ సంవత్సర కాలం మనకి ప్రారంభం అవుతుందో, ఈ సమయకాలంలో ప్రేమికుల మధ్య కొన్ని కలహాలు, కొన్ని గొడవలు, కొన్ని వాగ్వాదాలు జరిగేటటువంటి పరిస్థితులు కాస్త అధికంగా ఉన్నాయి. అంటే చిన్న చిన్న విషయాలకి వ్యతిరేకతలు, మాట పట్టింపుతో కూడినటువంటి అంశాలు, ఒక్కొక్కసారి అది సరైనటువంటి సందర్భము కాని సమయాల్లో కూడా ఆ సందర్భాన్ని వారు సమస్యను సృష్టించుకోవడానికి కూడా క్రియేట్ చేసుకొని దాని వలన ఇరువురు ఈగోలు, ఈగో ప్రాబ్లమ్స్, మనం ఎందుకు ఓడిపోవాలి, మనం ఎందుకు నిలబడాలి, మనం ఎందుకు మాట వినాలి అనేటువంటి స్థితిలో కూడా ఈ సంవత్సర కాలం ముందు కాస్త ఎక్కువగా సమస్యలు రేజ్ అయ్యేటటువంటి పరిస్థితులు, కలహాల ద్వారా ఎక్కువగా సమస్యలు ఎదురయ్యేటటువంటి ప్రభావాలు అధికంగా ఉంటాయి. దాన్ని బట్టి ఒక సమస్యని మీలో రెటిఫై అవ్వకోకుండా, ఆ సమస్యని పెరగకుండా, వీలైనంత వరకు కలహాలు గొడవలకి దారినివ్వకోకుండా కాస్త జాగ్రత్తగా ఉండటం ప్రేమికుల మధ్య చాలా అవసరం. అంటే ఇప్పుడు ఏదన్నా మనం కలహాలు, గొడవలు, సమస్యలు పెట్టుకొని విడిపోయిన తర్వాత యథావిధిగా మన పనులు మనం చేసుకుంటూ ప్రశాంతంగా ఉంటే హ్యాపీయే.
కానీ గొడవ పడేంత వరకేమో గొడవ పడాలనేటువంటి ఆదుర్త, గొడవ పడిన తర్వాత ఎందుకు గొడవ పడ్డామని బాధ, మరలా కలుపుకోవడానికి ప్రయత్నాలు, మెసేజ్లు, తర్వాత సారీలు చెప్పుకోవటం, ఇటువంటి పరిస్థితులు కూడా మధ్యలో జరుగుతూ వస్తుంటాయి. కానీ అన్ని సందర్భాల్లో ఆ మంత్రం ఫలించదు కదా. కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే ఎప్పుడైతే ఒక సమస్య తయారై గొడవ కలహాలు ఎదురవుతాయో ఆ ఆలోచన అన్ఎక్స్పెక్టెడ్గా వేరే వాళ్ళ మీదకి షిఫ్ట్ అవటము, దాన్ని అవకాశంగా తీసుకొని వేరే వాళ్ళు వేరే రకంగా వాడుకోవటము, అలాంటి ప్రయత్నాలు జరిగేదానికి సమయకాలం ఎక్కువగా అవకాశం ఉంది. దానికోసం అని చెప్పి ఈ సమయకాలంలో కొన్ని కలహాలు, గొడవలకి, వ్యతిరేకతలకి కాస్త దూరంగా ఉండాలి. వీలైనంత వరకు శాంతయుతంగా ఉండటము, ప్రశాంతతగా ఉండటము, సమస్యలు పెరగకుండా చూసుకోవటం చేసుకోవాలి. ప్రేమికులు దూరం అయ్యేటటువంటి పరిస్థితులు కూడా కుటుంబంలో ఇంట్లో వాళ్ళు, పెద్దవాళ్ళ నుంచి కూడా అధికంగా జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే మీ ప్రేమకు సంబంధించినటువంటి విషయం మీ మిత్రుల ద్వారా కానీ, మీ స్నేహితుల వలన కానీ, లేదంటే మీ కుటుంబంలో ఎవరైనా కాస్త మీకు రిలేషన్లో ఉన్న వాళ్ళ ద్వారా కానీ కుటుంబంలో పెద్దవాళ్ళు తెలియటం వలన కొన్ని లేనిపోయిన సమస్యలు పడటము, ఇంకాస్త మీ మీద పరిస్థితి కొంచెం టైట్ అవ్వటము, తర్వాత మీకు రెగ్యులర్గా మీరు మాట్లాడుకునేవారు కూడా మాట్లాడుకోకపోవటము, కాస్త దూరం అవటము, ఈ తరహా సంబంధించిన ప్రభావాలు కూడా అధికంగా జరగవచ్చు. కాబట్టి ఈ విషయాలలో కూడా కాస్త జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. ఈ మేషరాశి కలిగినటువంటి ప్రేమికులు ఇరువురిలో కూడా ఈ సంవత్సర కాలంలో ముఖ్యంగా మీ స్థితిగతులు, మీ పరిస్థితులు, మీ మనసులు ఏదైతే గత కొంతకాలంగా ఏ అంశాల మీద అయితే కాస్త ప్రశాంతంగా నిలకడపడి మీ ప్రేమ విషయాల్లో హ్యాపీగా ఉండి ఏ అంశం అయితే ఏ సమస్య అయితే మీకు తీరిపోతుందో దానివల్ల మనం ప్రశాంతంగా బ్రతకొచ్చు, ఆ సమస్య తీరిపోతే హ్యాపీగా కలిసి ఉండొచ్చు, ఆ సమస్య ఒకటి సెట్ అవుతే మా ప్రేమకు ఎటువంటి సమస్య ఉండదు అనుకునేటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి ఇలా మీరు కాస్త కలహాలు గొడవలు పడకుండా నిదానంగా ఉంటూ మీకు దూరమయ్యేటటువంటి సిచ్యువేషన్లు మీరు కలిగించుకోకుండా నిలబడగలిగితే మీకున్నటువంటి సమస్య కూడా దూరం అయ్యేటటువంటి పరిస్థితి జరుగుతుంది. అదే మాదిరిగా మీకు ఈ రాశి కలిగినటువంటి వారికి కూడా కొంత పెద్దవాళ్ళ నుండి సమస్య అన్ఎక్స్పెక్టెడ్గా ఎదురవటం, అంటే మన మనసులో ఉన్న విషయం ఎవరికి తెలియదు కదా, ఇది ఎందుకు తెలుస్తుందో అనుకోవచ్చు, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా మీ మనసులో ఉన్న విషయం బయటపడే ప్రమాదం ఉంది. అది ఒకటి. తర్వాత కొంతమంది చెప్పుడు మాటల వలన మీకు కొన్ని చిక్కులు వచ్చి పడే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఏదైతే కొద్దిగా మన వాళ్ళు అనుకొని, స్నేహితులు అనుకొని మీ మనసులో ఉన్న మాట చెబుతారో వాళ్ళ తీసుకెళ్ళి మీ ఇంట్లో వాళ్ళకో ఇంకొకరికో ఇంకొకరికి చెప్పి చిన్న విషయాన్ని పెద్దది చేయటం, తర్వాత తొందరపడి మీరు నిర్ణయాలు తీసుకొని వేరే రకమైనటువంటి కొన్ని కోరికలకి మీరు దగ్గర అవ్వాలని ప్రయత్నాలు చేసినప్పుడు కూడా దాని వలన కూడా సమస్యల్లో పడే మార్గం ఉంది. ఈ సమయకాలంలో మీరు ఏదో ఒక సిచ్యువేషన్లో ఎక్కడో ఒక చోట మీరు దొరికేటటువంటి పరిస్థితులు అధికంగా ఉన్నాయి. దానికని ఎట్టి పరిస్థితుల్లో కొన్ని చెడు ఆలోచనలకి, చెడు పరిస్థితులకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిగా మీకు బాగుండే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ సమయకాలం అంతా కూడా మీరు కాస్త వీలైనంత వరకు జాగ్రత్తలు పాటిస్తూ, కొన్ని చెడు అలవాట్లకి కొంచెం దూరంగా ఉంటూ, తర్వాత చెడ్డవారికి చెప్పుడు మాటలకు దూరంగా ఉంటూ, సమస్యని మీరు ఎట్టి పరిస్థితుల్లో దీన్ని పెంచి పెద్ద చేసుకునేటటువంటి విధంగా కాకుండా వీలైనంత వరకు మీరు ఇరువురు ప్రేమించుకుంటున్నారంటే అది ఒకరికి తెలియకోకుండా, ఏదో ఎదుటి వారి కంటికి కనబడకోకుండా జాగ్రత్తగా జీవించే విధానం చేసుకోవడం చాలా మంచిది. సమస్య ఏ వైపు నుండైనా కూడా ఈ సమయకాలంలో మిమ్మల్ని పబ్లిక్ చేయడానికి రావచ్చు. మీ కుటుంబ పరిస్థితులు బాగోలేకునో, స్టడీ పూర్తవలేకునో, ఏదో ఒక సమస్యలతో ఏదైతే వేదన పడుతున్నారో ఈ సమస్యల్లో మీ ప్రేమని ఇంకొక సమస్య మీరు సృష్టించుకోవడం వల్ల ఇంకాస్త గందరగోళంలో పడే ప్రమాదాలు కూడా ఉన్నాయి. కాబట్టి స్థితిగతులన్నీ కూడా కాస్త అనుకూలంగా ఉండాలంటే కలహాలకు దూరంగా ఉండాలి, కొంత మధ్య వ్యక్తులకు దూరంగా ఉండాలి, కొన్ని చెప్పుడు మాటలకు దూరంగా ఉండాలి. వీలైనంత వరకు కొన్ని చెడు పనులకి దూరంగా ఉండగలిగి జీవించగలిగితేనే కాస్త మీకు ఈ సమయకాలం ముందు సమస్యలు పడకుండా విడిపోకుండా జరిగే పరిస్థితులు ఉంటాయి. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా ఇంకొన్ని విషయాలు తెలుసుకొని మీ ప్రేమకు సంబంధించిన ఏదైనా డౌట్లు, సలహాలు, సూచనలు తెలుసుకోవాలనుకున్నా కన్సిడర్ చేసి పూర్తిగా మీరు తెలుసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.